Hello everyone, welcome to Lucky Foodies. Today lunch special పులిహోర చేస్తున్నాను అండ్ బొబ్బరి చిక్కుడు గ్రేవీ కర్రీ చేస్తున్నాను. బొబ్బరి చిక్కుల్ని ముందుగా ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఉడికించుకుని పక్కన పెట్టుకోండి. ఒక పాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆనియన్స్ నేనైతే పేస్ట్ కింద చేసుకున్నా. ఆనియన్ పేస్ట్ని ఇలా చిల్లీస్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు. ఓకే, తర్వాత మసాలా కూడా నేను రెడీ చేసి పెట్టుకున్నాను గ్రైండ్ చేసి. మసాలా కూడా అందులో యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, చెక్క, లవంగా, ఎలాచి, ధనియా, ఇలా మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఓకే అండి, ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయలేదో వన్స్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని, లక్కీ ఫుడీస్ని. ఓకే అండి, ఇలా గ్రేవీ అంతా ఉల్లిపాయలు అంతా ఆనియన్ పేస్ట్ గ్రేవీ మసాలా గ్రేవీ అంతా కలిసి ఇలా బాగా కలుపుకోండి. ఈ ప్రాసెస్ చేసేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకోండి. ఓకే అండి, బాగా కలిసింది కదా మసాలా అండ్ ఆనియన్స్. ఇప్పుడు ఇందులో కారం, సాల్ట్, పసుపు యాడ్ చేసుకుని ఇంకా బాగా కలుపుకోండి. పక్కన ఇవి బాయిల్ చేసుకున్నాను కదా చిక్కుడుకాయలు. ఇదంతా అయిన తర్వాత పసుపు కూడా వేసుకుని బాగా కలిపిన తర్వాత ఇంకా తగినంత సాల్ట్ సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకున్నా. ఓకే, ఇవన్నీ బాగా కలుపుకొని వేసిన తర్వాత ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న కొబ్బరి చిక్కుల్ని అందులో వేసుకోండి. చిక్కుళ్ళు మసాలా బాగా పట్టిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోండి. 5 minutes, 10 to 5 minutes cook అయిన తర్వాత ఎంతో రుచికరమైన బొబ్బరి చిక్కుళ్ళు కర్రీ రెడీ అయిపోతుంది. అలాగే పులిహోర కూడా టేస్టీ టేస్టీ పులిహోర అయితే రెడీ అవుతుంది. రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, ఇప్పటివరకు నా వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి మెనీ thanks. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, లక్కీ ఫుడీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త రెసిపీతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.